ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. సో మనకు ఈరోజు ఫోన్ కాల్స్లో రైతు సోదరులు, సార్ బోర్డో మిక్చరు ఏ విధంగా తయారు చేసుకోవాలి, మేమే తయారు చేసుకొని మొక్కలకి ఏ విధంగా పిచికారీ చేసుకోవాలి అని అడగడం జరిగింది. ఎందుకంటే ప్రజెంటు అన్ని రకాల పండ్ల మొక్కలకు సంబంధించి కొందరు కొమ్మ కట్ చేస్తున్నారు. మరి ముఖ్యంగా పులుసు నిమ్మ కానీ, బత్తాయి కానీ, మామిడి కానీ, అల్లనేరేడు కానీ ఇట్లా చాలా మొక్కలకు కొమ్మ కత్తిరింపు అయితే జరుగుతుంది. ఇది అన్ని రకాల పండ్ల మొక్కలకు ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి రైతు సోదరుడికి ఇది మంచి ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే బోర్డో మిక్చర్ పిచికారీకి ఉపయోగించవచ్చు, డ్రెంచింగ్కి ఉపయోగించవచ్చు. చూడండి, రెండు రకాలుగా ప్రిపేర్ చేసుకోవాలి. 1% బోర్డో మిక్చర్ అయితే డ్రిప్ ఫర్టిగేషను, డ్రెంచింగ్కు ఉపయోగించాలి. 0.5% బోర్డో మిక్చర్ అయితే ఫోలియార్ స్ప్రే అనగా పిచికారీకి ఉపయోగించవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇది మనము మన సిట్రస్ మెటీరియల్లో కూడా పేజ్ నెంబర్ 103లో నీట్గా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే చాలా మంది నిమ్మ, బత్తాయి రైతు సోదరులు దాన్ని అనుసరిస్తున్నారు. పేజ్ నెంబర్ 103లో దీని గురించి మనము ఇవ్వడం జరిగింది. 1% బోర్డో మిక్చర్ తయారీ విధానం, ఇందుకు కావాల్సిన పదార్థాలు ఏ విధంగా తయారు చేసుకోవాలి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ముఖ్యంగా 1% బోర్డో మిక్చర్ అనేది మొక్క పాదులో వేయడానికి, ప్రధాన కాండానికి పిచికారీ చేయడానికి, డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఓకే, ఒకసారి చూడండి. ఇందుకు కావాల్సిన పదార్థాలు చూస్తే కాపర్ సల్ఫేట్, దీన్నే మైలతుత్తి అంటారు, 1 కేజీ తీసుకోవాలి. రాళ్ల సున్నము, దీన్నే స్లేక్డ్ లైమ్ అంటారు, 1 కేజీ తీసుకోండి. ఈ రెండింటిని ఏం చేయాలంటే 100 లీటర్ల నీటిలో కలపాలి. 1% బోర్డో మిక్చర్ కోసం చెప్తున్నాను. ఓకే, ఎట్లా కలుపుతావు 100 లీటర్లు? ఫర్ ఎగ్జాంపుల్ మైలతుత్తి 1 కేజీ 50 లీటర్ల నీటిలో విడిగా కలుపుకోండి. ఓకే, ఈ 1 కేజీ రాళ్ల సున్నము 50 లీటర్ల నీటిలో విడిగా కలుపుకోండి. అప్పటికి 50 + 50 100 అవుతాయి. ఈ విధంగా బాగా కలిసిన తరువాత 100 లీటర్ల డ్రమ్ తీసుకొని ఫస్ట్ ఏదైతే రాళ్ల సున్నం కరిగిన దాన్ని వేసుకోవాలి. జాగ్రత్త గమనించండి. ఫస్ట్ రాళ్ల సున్నం కరిగిన తెల్లటి పాల వంటి ద్రవాన్ని, చిక్కటి నీటిని వేసుకొని అందులోకి కాపర్ సల్ఫేటు మైలతుత్తి కరిగిన నీటిని వేయాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అట్లా కాకుండా కొందరు ఆపోజిట్ చెప్తుంటారు, అట్లా చెప్పకూడదు, అది విరిగిపోతుంది. కొందరు ఏం చేస్తారు, కాపర్ సల్ఫేట్లోకి ఈ సున్నం కరిగిన నీరు వేయాలని చెప్తారు, అట్లా చేస్తే విరిగిపోతుంది. నీలం వర్ణంలో ఉన్నటువంటి ద్రవాన్ని వేసుకోండి.
స్కై బ్లూ కలర్ను వైట్లోకి వేసుకోండి. వేసి నీట్గా తిప్పండి. ఇక్కడ మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు గమనిస్తే, ప్రిపేర్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్లాస్టిక్ డ్రమ్మును వాడాలి. తిప్పడానికి ఖచ్చితంగా పీవీసీ పైపు కానీ లేదా వుడెన్ స్టిక్ కానీ కర్ర ముక్క కానీ మనము వాటర్కు నీటి కుళాయికి వాడుతూ ఉంటారు ఇంట్లోకి పైపు, పీవీసీ పైపు, ఆ పైపు కానీ వాడాలి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక 5 ఫీట్ తీసుకుంటే కనుక మనకు సరిపోతుంది, నీట్గా తిప్పొచ్చు. ఈ రెండు జాగ్రత్తలు. ఇనుప వస్తువు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు, రస్ట్ ఏర్పడుతుంది, కెమికల్ రియాక్షన్ జరుగుతుంది. ఓకే, సో కాబట్టి ఈ విధంగా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఎంత త్వరగా ఉపయోగిస్తే అంత మంచిది. ఈరోజు మనం మార్నింగ్ తయారు చేసుకున్నాము, మధ్యాహ్నం కల్లా ఉపయోగించండి, లేదా కుదరలేదు రేపు ఖచ్చితంగా ఉపయోగించండి. 2 రోజులలో కంపల్సరీ ఉపయోగించాలి. 0.5% బోర్డో మిక్చర్ ఇది ఎక్కువగా పిచికారీకి ఉపయోగిస్తాం. ఎందుకంటే కాపర్ సల్ఫేట్ అనేది హై ఫైటోటాక్సిసిటీ చూపిస్తుంది. కాపర్కు బర్నింగ్ నేచర్ ఉంది కాబట్టి ఆకులు మాడిపోతాయి, కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి 0.5% ఏ విధంగా తయారు చేసుకోవాలంటే జస్ట్ వాటర్ పెంచాలంతే, సేమ్ క్వాంటిటీనే. 0.5% బోర్డో మిక్చర్ ఎట్లా చేసుకుంటాము చూడండి. 1 కేజీ 100 లీటర్ల నీటిలో కలుపుకుంటాము. 1 కేజీ మైలుతుత్తి 100 లీటర్ల నీటిలో కలుపుకుంటాము. 1 కేజీ రాళ్ల సున్నము 100 లీటర్ల నీటిలో కలుపుకుంటాము. అప్పుడు 100 + 100 200. ప్రాసెస్ అంతా ముందు చెప్పిన విధంగానే ముందు తెల్లటి పాల వంటి సున్నపు నీటిలో మనము మైలతుత్తి కరిగిన నీటిని వేసుకోవాలి. వేసి నీటిగా పీవీసీ పైప్ కానీ కర్ర ముక్కతో కానీ నీటిగా తిప్పి రెడీ చేసుకున్న దాన్ని 2 రోజుల లోపల పిచికారీ చేసుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఇక్కడ ఏంటంటే కాపర్కు ఫైటోటాక్సిసిటీ గుణాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చిన్న టెస్ట్ చేసుకోవాలి. ఏంటంటే తయారైన తర్వాత ఒక స్టీల్ నైఫ్ తీసుకొని అందులో ముంచాలి. ముంచినప్పుడు ఎర్రటి రస్ట్ వంటి పదార్థం ఏర్పడకూడదు. అట్లా ఏర్పడితే ఇంకా కొద్దిగా సున్నం యాడ్ చేసుకోవాలి. సేమ్ అంతే. ఒకవేళ లిట్మస్ పేపర్ మీ దగ్గర ఉంటే కనుక పిహెచ్ టెస్ట్ చేసుకుంటే కనుక 7 to 8 మధ్య పిహెచ్ ఉండాలి. 7 to 8 మధ్య పిహెచ్ ఉండాలి, సరిపోతుంది. అది మనకు మొక్కలకు ఉపయోగించడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓకే, ఎస్, మనకు ఇందులో రాళ్ల సున్నము మైలుతుత్తి కలపడం వల్ల మొక్కలకు లభించే బెనిఫిట్ ఏంటంటే ఇందులో కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, కాపర్ ఉంటుంది. సో మొక్కలకు సంబంధించిన పోషకాలు అందుతాయి. కాపర్ వల్ల మంచి ఫంగిసైడ్గా ఉపయోగపడుతుంది కాబట్టి అనేక రకాల ఫంగస్లు నివారించబడతాయి. స్పోర్ జెర్మినేషన్ ఆగిపోతుంది. చూడండి, ఫంగస్ అనేది తేమ ప్రదేశంలో పడ్డప్పుడు ఆ స్పోర్స్ అనేటివి మొలకెత్తుతాయి. ఏ విధంగా చెట్టు యొక్క మొక్కల యొక్క గింజలు మొలకెత్తుతాయో ఆ విధంగా తడి ప్రదేశంలో పడినప్పుడు మొలకెత్తుతాయి. ఈ విధంగా మొలకెత్తడాన్ని కాపర్ ఆపేస్తుంది. సో కాబట్టి మొక్కలకు సంబంధించి ఎటువంటి ఫంగస్ అటాక్ కాకుండా ఉంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో కాబట్టి మంచి ఫంగిసైడ్గా కాపర్ అనేది ఉపయోగపడుతుంది. మొక్కలో ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. నేను చాలా వీడియోలలో చెప్పాను, ఏ మొక్కలో అయితే కాపర్ కంటెంట్ తగ్గుతుందో ఆ మొక్కలకు వ్యాధులు సంక్రమిస్తాయి. So it is a universal truth, scientific ఇది ప్రూవ్ అయింది. ఓకే, సో కాబట్టి 1% బోర్డో మిక్చర్ అయితే డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వండి, డ్రెంచింగ్ చేపించండి, మొక్క ప్రధాన కాండానికి పిచికారీ చేపించండి. అదే 0.5% అయితే స్ప్రేయింగ్ చేపించండి. నేను పోమోగ్రానైట్లో దానిమ్మలో చాలా మందికి చెప్తుంటా, కంట్రోల్ స్ప్రేగా చేసుకోండి అని చెప్తూ ఉంటా. చాలా వీడియోలలో కూడా చెప్పాను. దానిమ్మ సీజన్ అయిపోయిన తర్వాత దాని మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టము, ఎందుకంటే దానిమ్మ పూత వచ్చినప్పటి నుంచి మనము హెవీ ఇన్సెక్టిసైడ్స్, ఫంగిసైడ్స్ పిచికారీ చేస్తూనే ఉంటాము. ఎందుకంటే ఆ బ్లైట్తో భయపడి, బీబీడీ ఎక్కడ అటాక్ అవుతుందో అని భయపడి, దానిమ్మలో ప్రధాన సమస్య BBD, blight, anthracnose, bacterial spot ఇవన్నీ ఉన్నాయి, విల్ట్. సో కంట్రోల్ స్ప్రేగా కాయ కోస్తనే వెంటనే వారానికి ఒకసారి చేపించండి. 0.5% బోర్డో మిక్చర్ పిచికారీ, ఒక్కసారి 1%తో డ్రిప్ ఫర్టిగేషన్ వేయండి, అది కంట్రోల్ స్ప్రే అవుతుంది. ఈ విధంగా అన్ని రకాల పండ్ల మొక్కలకు ఇది ఉపయోగకరం. Not only citrus, not only mango, not only black jamun, అన్ని రకాల పండ్ల మొక్కలకు ఉపయోగించవచ్చు. సో ఇందులో ఎక్సెప్ట్ ఏంటంటే బోర్డో మిక్చర్ అనేది ఎక్కువగా యాపిల్ వంటి పండ్ల మొక్కలకు, మొక్కజొన్న వంటి పండ్ల మొక్కలకు ఫైటోటాక్సిటీ ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి వాటి మీద పిచికారీ చేయకూడదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది చాలా మంది చెప్పరు, కొత్త ఇగురు వచ్చే పక్షంలో ఈ బోర్డో మిక్చర్ అనేది పిచికారీ చేయకూడదు. మరి సూటబుల్ టైం ఏదంటే కొమ్మ కట్ చేసిన తర్వాత సూటబుల్ టైం, మొక్క ప్రధాన కాండానికి పిచికారీ చేయడానికి సూటబుల్ టైం, డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వడానికి సూటబుల్ టైం, డ్రెంచింగ్ చేపించడానికి, వ్యాధి సోకిన మొక్కకు డ్రెంచింగ్ చేపించడానికి సూటబుల్ టైం. కానీ కొత్త ఇగురు, కొత్త పూత, కొత్త పిందె ఉన్నప్పుడు ఇవ్వవద్దండి. ఉన్నప్పుడు ఇది అవసరం లేదు, ఎందుకంటే ఫైటోటాక్సిటీ చూపిస్తుంది కాబట్టి. ఓకే, అది.
సో మనకు మరికొంతమంది రైతు సోదరులు అడుగుతుంటారు, వ్యవసాయాన్ని ప్యాషన్గా చేసే చాలా మంది రైతు సోదరులు అడుగుతుంటారు, సార్ మేము ఇదంతా ప్రిపేర్ చేసుకోలేము, ఎందుకంటే మేము తోట దగ్గర మనుషుల్ని పెట్టి మానిటరింగ్ చేస్తూ ఉంటాము, కాబట్టి రెడీమేడ్ ఏదన్నా దొరుకుతుందా అని అడుగుతూ ఉంటారు. వారి కోసం జాగ్రత్తగా గమనించండి. వారి కోసం బోర్డో మిక్చర్ రెడీమేడ్గా దొరికేది, బోర్డో మిక్చర్ కానీ బోర్డో పేస్ట్ కానీ బ్లూ గార్డ్ అని మనకు లభిస్తుంది. సో అది కూడా మనము ప్రాక్టికల్గా రీసెర్చ్ చేయడం జరిగింది, మంచి రిజల్ట్ వచ్చింది. మీకు ఏదైతే రెడీమేడ్గా కావాలనుకుంటే బ్లూ గార్డ్ మనకిది హైదరాబాద్లోని బ్లూ క్రాప్ కంపెనీలో ఉంటుంది. నేను దీనికి సంబంధించి రాంబాబు గారి నెంబర్ కూడా ఇస్తాను, కాంటాక్ట్ అయ్యి దాన్ని మీరు పొందవచ్చు. అది తీసుకున్న తర్వాత ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేస్తే దాన్ని ఏ విధంగా వాడాలి, దాన్ని పేస్ట్ లాగా ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలని నీట్గా చెప్తాను. ఆల్రెడీ దాని గురించి నేను వీడియో కూడా చేశాను బ్లూ గార్డ్ గురించి. ఎస్, ఇక చివరగా డాక్టర్ RSS రీసెర్చ్ను ఆదరిస్తున్న ప్రతి రైతు సోదరుడికి చాలా కృతజ్ఞతలు సార్. నా కాన్సెప్ట్ ఏంటంటే మనం చెప్పిన ప్రతి వీడియోకు విలువ ఉండాలి. డాక్టర్ RSS చేసే ప్రతి వీడియో వాల్యూగా ఉండాలి, 10 మంది రైతులకు ఉపయోగపడాలి. ఆ కాన్సెప్ట్తోనే చేయడం జరుగుతుంది. Thank you, thank you all.